హాయ్ అండి, good morning to everyone. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది అయితే కాల్స్ చేస్తున్నారు, thank you అండి, thank you so much. తర్వాత అందరూ అడిగే ఒక క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటనేది కూడా నేను చెప్తున్నాను. సో అందరూ Herbalife products బడ్జెట్ ఎక్కువ అనుకుంటున్నారు. సో మీకు తక్కువ బడ్జెట్లో ట్రయల్ కిట్ కావాలంటే కూడా ఉంటుందన్నమాట. సో వన్ టైం షేక్కి మీరు అసలు ప్రోడక్ట్ ఏంటి ఏమి అని తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీకు ఒక బేసిక్ కిట్ అనేది ఉంటుంది. ఫస్ట్ తక్కువ బడ్జెట్లో బేసిక్ కిట్ అంటే ఏమేమి వస్తాయని నేను మీకు చెప్తున్నాను చూడండి. సో ఫస్ట్ వచ్చేసి ఫార్ములా వన్. దీని గురించి సపరేట్గా ఫార్ములా వన్ గురించి, షేక్ మేట్ గురించి, సో అన్ని వీడియోలు సపరేట్గా మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి అయితే చెక్ చేయండి. సో ఫార్ములా వన్ ఒకటి వస్తుంది, స్మాల్ సైజ్ ప్రోటీన్ వస్తుంది, టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అఫ్రెష్, నెక్స్ట్ వచ్చేసి షేక్ మేట్. సో ఈ ఫోర్ ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ ఫోర్ వచ్చేసి మీకు బేసిక్ కిట్ లాగా ఇస్తాము. మీరు ట్రై చేయాలి, బేసిక్ కిట్ ట్రై చేయాలి అనుకుంటే తీసుకోవచ్చు అండి, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. లేదు మీరు అయినా సరే బడ్జెట్ పెట్టలేము, వెయిట్ లాస్ కావాలి, వెయిట్ ఎక్కువ ఉన్నాము, మెయింటెనెన్స్ చేసుకోవాలి, స్లోగా తగ్గాలి అనుకుంటే ఈ అఫ్రెష్ ఒకటి తీసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది, మీకు ఐడి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఐడి కూడా టూ మినిట్స్లో అయిపోతుంది, మీ ఐడిలో మీరు బుక్ చేసుకోవచ్చు, మీకు డిస్కౌంట్ వస్తుంది, ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది, పేమెంట్ కూడా మీరే చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది పేమెంట్ వేయాలా అది అంటున్నారు కదా, సో అలాంటిది ఏం లేదండి. కస్టమర్ ఐడి తీసుకోండి, మీ కస్ట మీకు కంపెనీ నుంచి ఒరిజినల్ ఐడి, కస్టమర్ ఐడి అనేది నేను క్రియేట్ చేస్తాను, టూ మినిట్స్లో ఇస్తాను. మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ బేసిక్ కిట్ కావాలి, ట్రయల్ కిట్ కావాలి అనుకున్న వాళ్ళైతే.